తెలుగువారి number one choice Telugu matrimony.
Peddi cinema updates కోసం ఫ్యాన్స్ చాలా కాలంగా ఎదురుచూస్తున్నారు. కానీ మేకర్స్ మాత్రం అప్డేట్స్ విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్నారు. దసరాకే అప్డేట్స్ ఉంటాయని భావించినా వాయిదా వేసింది యూనిట్. ఇప్పుడు దీపావళికైనా అప్డేట్ ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఫ్యాన్స్. మరి యూనిట్ ప్లానింగ్ ఏంటి? అసలు మూవీ స్టేటస్ ఏంటి?
రామ్ చరణ్ హీరోగా తెరకెక్కుతున్న latest movie Peddi. Game Changer లాంటి డిజాస్టర్ తర్వాత వస్తున్న సినిమా కావడంతో మెగా ఫ్యాన్స్ ఈ మూవీ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ప్రెజెంట్ షూటింగ్ స్టేజ్లో ఉన్న ఈ సినిమా అప్డేట్స్ విషయంలో యూనిట్ మాత్రం ఆచితూచి అడుగులు వేస్తోంది. దసరాకు అప్డేట్ పక్కా అన్న న్యూస్ వినిపించినా లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ చేశారు మేకర్స్. దసరాకి మిస్ కావడంతో దీపావళి కన్నా అప్డేట్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశారు గ్లోబల్ స్టార్ ఫ్యాన్స్. కానీ ఆ ఛాన్స్ కూడా లేదని తేలిపోయింది. అయితే అప్డేట్ ఎప్పుడంటూ ఎదురుచూస్తున్న అభిమానులకు ఆకలి తీర్చే న్యూస్ ఒకటి రివీల్ చేసింది చిత్ర యూనిట్. ఆల్రెడీ షూటింగ్ డెబ్బై శాతం పూర్తయిందని, త్వరలోనే ప్రమోషన్స్ వర్క్ షురూ అవుతుందని క్లారిటీ ఇచ్చింది. నవంబర్లో ఫస్ట్ సింగిల్ లాంచ్ తో ప్రమోషన్స్ షురూ చేసేలా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఆల్రెడీ రిలీజ్ డేట్ కూడా లాక్ అయింది కాబట్టి డెడ్ లైన్ రీచ్ అయ్యేందుకు అన్ని రకాలుగా ట్రై చేస్తున్నారు. వన్స్ ప్రమోషన్స్ స్టార్ట్ అయితే బ్యాక్ టు బ్యాక్ అప్డేట్స్ తో ఫ్యాన్స్ ను ఉక్కిరిబిక్కిరి చేసేందుకు రెడీ అవుతున్నారు. ఈ న్యూస్ రివీల్ కావడంతో అభిమానులు పండగ చేసుకుంటున్నారు.
తెలుగువారి number one choice Telugu matrimony.